హలో అండి, welcome back to Venus kitchen. Tiffins అయినా, లంచ్ అయినా, డిన్నర్ అయినా మనకు అలవాటు కాబట్టి చాలా అలవోకగా ప్రిపేర్ చేసేస్తాం. కానీ Snacks అనేసరికి కొద్దిగా ఆలోచిస్తాం. ఎందుకంటే వీటిని ప్రిపేర్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి. పిండిని కలుపుకోవాలి, నానబెట్టుకోవాలి, తర్వాత ఏదో షేప్స్లోకి వాటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత Snacks కింద రెడీ చేసుకోవాలి. కానీ ఈరోజు వీడియోలో చూపించే ప్రాసెస్ మాత్రం చాలా ఈజీ అండి. పిండిని ప్రిపేర్ చేసుకుని అప్పటికప్పుడు ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. షేప్స్ కింద ప్రిపేర్ చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఒక 5 నిమిషాల్లో ఎంత పిండినైనా సరే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియోని చివరి వరకు చూసి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి 1 కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. మార్కెట్ నుండి తీసుకొచ్చిన పొడి బియ్యం పిండిని ఉపయోగిస్తున్నానండి. తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. ఒకవేళ శనగపిండి అందుబాటులో లేకపోయినట్లయితే పుట్నాల పప్పును గ్రైండ్ చేసుకుని పావు కప్పు వరకు పుట్నాల పప్పు పొడినైనా సరే వేసుకోవచ్చు. పుట్నాల పప్పును ఉపయోగిస్తుంటే మాత్రం మెత్తని పొడిలా చేసుకున్న తర్వాతే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు నువ్వులను వేసుకోండి. అలాగే మరొక స్పూన్ కలోంజీ గింజలను కూడా వేసుకోండి. కలోంజీ సీడ్స్కి బదులుగా వామును కానీ జీలకర్ర కానీ వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒకసారి కలుపుకోండి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కలుపుకున్న తర్వాత ఇందులోకి నీళ్లను వేసుకుని కలుపుకోవాలి. అయితే చన్నీళ్లను ఉపయోగించకూడదండి, బాగా వేడిగా ఉన్న వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. అరకప్పు కంటే కొంచెం ఎక్కువగానే నీళ్లు పడతాయి. నీళ్లు వేసుకున్న తర్వాత బాగా వేడిగా ఉంటాయి కాబట్టి స్పూన్తోనే ఇలా పిండిని బాగా కలుపుకోండి. ఒక్కొక్క పిండి క్వాలిటీకి నీళ్లు ఒక్కో రకంగా పడతాయి కాబట్టి నీళ్లను మాత్రం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత పిండి కొద్దిగా చల్లారడం కోసం ఒక్క 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. పిండి మనం చేత్తో తాగలిగే వేడికి వచ్చిన తర్వాత పిండిని ఇలా ముద్దలా చేసుకోండి. అవసరమైతే కాచి చల్లార్చిన నీళ్ళని 1-2 స్పూన్లను వేసుకుని కలుపుకోవచ్చు. ఈ పిండి చేతులకేమీ అతుక్కోదండి. ఒకవేళ మీకు అంటుకుంటున్నట్లుగా అనిపిస్తే ఒక స్పూన్ నూనెను వేసుకోవచ్చు. కొంచెం అవసరమైతే నీళ్ళని వేసుకుని పిండిని మాత్రం ఇలా సాఫ్ట్గానే కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో నుండి కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకుని ఇలా చేతులతోనే కొంచెం రౌండ్గా చేసుకోండి. అవసరమైతే చపాతీ కర్రతో కూడా ఒత్తుకోవచ్చు. మరీ పలుచగా కాకుండా ఇలా కొంచెం మందంగా చేసుకోండి. అలాగే ఇలా చేసుకునేటప్పుడు కూడా మీకు పిండి ఏమీ అతుక్కోదండి. నూనె కూడా రాసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక సిజర్స్ తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పీసెస్ కింద కట్ చేసుకోండి.
ఒకే చోట కంటిన్యూస్గా కట్ చేసినట్లయితే షేప్స్లో కొంచెం పెద్ద చిన్న అలా వస్తాయండి. పిండిని ఇలా తిప్పుతూ కట్ చేసుకున్నట్లయితే కొంచెం అన్నీ కూడా ఒకే సైజులోకి వస్తాయి. అలాగే షేప్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకునేటప్పుడు మీకు ఏమైనా పిండి అతుక్కుంటున్నట్లుగా అనిపిస్తే సిజర్స్కి కొద్దిగా నూనెను అప్లై చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన పిండితోటి జంతికలు, మురుకులు లాంటివి కూడా చేసుకోవచ్చు. కానీ ఈ ప్రాసెస్లో చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా వెంటనే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. అందుకోసం స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే ముందుగా రెడీ చేసుకున్న ఈ స్టిక్స్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అయితే వీటిని ఒక్కొక్కటిగా వేయాలంటే చాలా ఎక్కువ టైం పడుతుంది కదండి. ఏదైనా బౌల్ని కానీ లేదా ఇలా గరిటె సహాయంతో ఆయిల్లోకి వేసుకోవచ్చు. వీటిని ఆయిల్లో వేసిన వెంటనే కదపకూడదండి. ఆయిల్లో వేసే టైంకి ఇవి కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత గరిటెతోటి అటు ఇటు తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బియ్యం పిండి స్టిక్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి చల్లారడానికి కూడా టైం ఎక్కువ పడుతుందండి. కనుక వీటిని మరీ ముదురు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేయకుండా కొద్దిగా ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే బయటకు తీసుకున్నట్లయితే చల్లారేలోపు మరి కొంచెం రంగు వస్తాయి. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు వీటి చుట్టూ ఉండే బుడగలు అనేవి తగ్గిపోయినట్లయితే ఇవి బాగా ఫ్రై అయినట్లు. ఇలాగే అన్నిటినీ కూడా ఫ్రై చేసుకుని తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ స్టిక్స్కి మరి కొంచెం స్పైస్ని యాడ్ చేయడం కోసం ఒక బౌల్లోకి హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలాను కూడా వేసుకోండి. ఈ రెండింటిని బాగా కలిపిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న స్టిక్స్ని ఇందులో వేసుకుని టాస్ చేసుకుని తీసుకోండి. పిండి కలుపుకునేటప్పుడు కొద్దిగా మిరియాల పొడి వేసాం కదండి, కనుక కారాన్ని మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. అలాగే ఈ స్టెప్ని స్కిప్ చేసినా కూడా పర్వాలేదు. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేకుండానే మీకు ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది, ఈ స్టిక్స్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ స్టిక్స్ని ఎయిర్ టైట్గా ఉండే గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నట్లయితే దాదాపుగా 20 రోజుల పైనే ఫ్రెష్గా ఉంటాయి. ఇలా ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలో అయిపోయే స్నాక్ రెసిపీస్ అయితే మనం కూడా చేయడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాము. తినే వాళ్ళకు కూడా బాగా నచ్చుతాయి. మరి ఎంతో సింపుల్గా అయిపోయే స్నాక్స్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.